లక్షెట్టిపేట ఆర్యవైశ్య వాసవి వైశ్య భవన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వైశ్య భవన్ ఆవరణలో జాతీయ జెండాను ఆర్యవైశ్య భవనం కమిటీ అధ్యక్షుడు నాల్మాస్ కాంతయ్య ఎగరవేశారు. అనంతరం ఆర్యవైశ్య భవన పునర్నిర్మాణ అభివృద్ధి దాతలకు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట ఆర్యవైశ్య భవనంలో ఆర్యవైశ్య భవన పునర్నిర్మాణ అభివృద్ధికి అందరూ సహకరించి తోడ్పడాలని గుండపెద్ద కాశయ్య, ఆర్యవైశ్య వాసవి వైశ్య భవన కమిటీ అధ్యక్షులు నల్మాస్ కాంతయ్య పేర్కొన్నారు. సుమారు ముప్పై లక్షల రూపాయలతో భవన పునర్నిర్మాణాన్ని చేశామని తెలిపారు. నిరుపేద ఆర్యవైశ్యులకు ఆర్యవైశ్య భవన కమిటీ ఎప్పుడూ తోడుంటుందని ఆయన అన్నారు. ఆర్యవైశ్య భవన అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించి అభివృద్ధికి తోడ్పడాలని ఆయన అందరినీ కోరారు. ఆర్యవైశ్య భవన పునర్నిర్మాణ అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్క దాతను శాల్వాతో, మెమంటోలతో అందజేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య భవన కమిటీ అధ్యక్షులు నాల్మాస్ కాంతయ్య, గౌరవ సలహాదారులు గుండ బుచ్చన్న, మంచిర్యాల జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు కొత్త వెంకటేశ్వర్లు, వజ్జల రాజమౌళి, గుండ ప్రభాకర్, పాలకుర్తి లచ్చన్న, చెట్ల రమేష్, గుండ కైలాసపతి, వజ్జల రవీందర్, మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కటకం రమేష్, యువజన సంఘం అధ్యక్షులు గడ్డం వికాస్, ఐక్య వ్యాపార సంఘ అధ్యక్షులు మైలారం సుధాకర్, దాతలు, ఆర్యవైశ్యులు తదితరులు పాల్గొన్నారు.
మరోసారి గట్టిగా చప్పట్లు. కోశాధికారి పాలకుర్తి లచ్చన్న గారు కూడా లక్ష రూపాయలు అందించిన వారికి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గుండా కృష్ణమోహన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వాళ్ళ బ్రదర్ గుండా రాజేందర్ కూడా, ఇద్దరు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గుండా రాజేందర్ అండ్ కృష్ణమోహన్ బ్రదర్స్. మీరు కూడా వారి నాన్న వారికి, కృష్ణమోహన్ గారికి, శ్రీనివాస శ్రీకాంత్ గారికి కూడా ధన్యవాదాలు. సన్మానించవలసిందిగా కమిటీ సభ్యులను కోరుతున్నాం. Thank you Palakurthi Raman గారు.
Download the M M C app now.
Thank you. అదేవిధంగా సతీష్ గారికి అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు. ధన్యవాదాలు. మా విశ్వనాథ్ కూడా మా విషయంలోనే ప్రతి కార్యక్రమాన్ని సహకరిస్తాడు. ప్రత్యేకించి ధన్యవాదాలు. రూపాయి మనకు పునర్నిర్మాణానికి ఇచ్చారు, వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు ధన్యవాదాలు అన్నవారు గారికి. అందరూ ఒకసారి గట్టిగా thank you, thank you అధ్యక్షులు వారు. ఒకసారి గట్టిగా చెప్పండి. Thank you. నానా ఇరవై ఐదు వేలు ప్రకటించారు, ఇప్పుడు డెబ్బై ఐదు వేల రూపాయలు ఇద్దరు అన్నదమ్ములు ప్రకటించి లక్ష రూపాయలు చేసిండ్రు. Thank you మిత్రుడు వేణు. ప్రత్యేకించి ఇద్దరి ధన్యవాదాలు. Thank you. అదే
పిలుస్తలేరు.
పాలకుర్తి శ్రీనివాస్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. పాలకుర్తి శ్రీనివాస్ గారు డిజైన్ టీచర్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వీలైతే మాకు వాట్సాప్ లో చూసి ఎవరు వెళ్ళొద్దు. అదేవిధంగా నరేంద్ర సుదర్శన్ గారిని వేదిక మీద రావాలి. అక్కిరిపల్లి కిరణ్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వారు కూడా ఇరవై ఐదు వేల రూపాయలు. అక్కిరిపల్లి కిరణ్ గారు thank you. మా మిత్రుడు గుండా లక్ష్మణ అధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వీరు కూడా ఇరవై ఐదు వేలు ప్రకటించినందుకు ప్రత్యేకించి ధన్యవాదాలు. రైల్వే బ్యారేజీ సముద్రం ఉప్పొంగిన రాత్రి తొమ్మిది గంటలకి నిద్రపోతాడు.
సముద్రం ఉప్పొంగినా మన ఉదయం నాలుగు గంటలకు లేస్తే గట్టిగా చప్పట్లు కొట్టు. Thank you Satyanarayana sir. అదేవిధంగా మల్యాల చంద్రశేఖర్ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు.
అందరికీ పేరు పేరు నమస్కారం తెలుపుకుంటూ, చాలా సంతోషం ఏంటంటే ఇంత పెద్ద కార్యక్రమం ముప్పై ఐదు లక్షల కార్యక్రమం పెట్టుకొని డెవలప్ చేస్తే ఒక రెండు మూడు గంటల రెండు మూడు రోజులలోనే ముప్పై ఐదు లక్షల జమ జమ కావడం ఇది నా అదృష్టం అనుకుంటా. మన వాళ్ళందరి ఎవరైతే సహాయ సహకారాలు ఇరవై ఐదు వేలు ఇచ్చినా, యాభై ఇచ్చినా, లక్ష ఇచ్చినా అందరికీ మరొక్కసారి పేరు పేరు నమస్కారం. నా తరఫున, వైశ్య సోదరుల తరఫున కూడా నమస్కారం తెలుపుకుంటూ, ఇక్కడ కాదు ఇంటికాడ ఉన్న వైశ్య సోదరులందరికీ కూడా ఈ వైశ్య భవన్ మీద హక్కు ఉంటుంది. ఇదివరకే మన మిత్రులందరూ చాలామంది మాట్లాడారు, మన నీడను వేరే చేయకుండా మన కార్యక్రమాలు మన దగ్గరనే చేసుకోవాలని చెప్పి చెప్పడం. కొద్దిగా అకామిడేషన్ లేదనే ఆలోచన మీద కూడా కొంతమంది అనుకుంటారు, అది కాదు. ఇదివరకే బుచ్చన్న గారు మనోహరాన్ని పెళ్లి చేసినప్పుడు అక్కడ నలభై ఐదు వేల మంది పెళ్లి చేసినాం. మేము కూడా పొద్దున్న దాకా ఈడనే కూర్చున్నాం. ఇవాళ కూడా పెళ్లి అనే కార్యక్రమం చేస్తే మాకు మాతోనైనట్టుగా సహకారం తప్పకుండా ఉంటుంది. ఈ మొన్నటి తీర్మానమే అకామిడేషన్ ఏదైతే భోజనాలకు యువతలే లెఫ్ట్ పక్కకు ఏదైతే ఉందో టీం షెడ్ వేయాలని చెప్పి అనుకున్నాం. అది కూడా త్వరలోనే అక్కడ డైనింగ్ హాల్ నుంచి మొదలు పెడితే అక్కడ దాకా షెడ్ వేయడం జరుగుతుంది. ఎంత పెద్ద కార్యక్రమం అయినా కానీ మా వంతుగా మా కమిటీ తరఫున అందరూ ఉండి.